రాష్ట్రంలోని ప్రతి కుటుంబం కనీసం పదివేల రూపాయల ఆదాయం పొందేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ప్రజలకు ఆహార భద్రత తరహాలో పశువులకు దాణా భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్న చంద్రబాబు విద్యార్థులు, రైతులు, భవన కార్మికులతో సమావేశమయ్యారు.
రెండు రోజుల పర్యటన కోసం సొంత నియోజకవర్గం కుప్పం వెళ్లిన ముఖ్యమంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. బెంగళూరు నుంచి హెలికాప్టర్ ద్వారా కుప్పం చేరుకున్న సీఎం యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన వస్త్ర తయారీ పరిశ్రమను ప్రారంభించారు. దీని ద్వారా మూడు వేల మంది మహిళలకు ఉపాధి అవకాశం లభిస్తుంది. తర్వాత నైపుణ్యాభివృద్ధి శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించారు. కుప్పం ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. కొత్త ఆవిష్కరణల కోసం ప్రతి విద్యార్థి ప్రయత్నించాలని సీఎం సూచించారు. నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇన్నోవేషన్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని అన్నారు.
ప్రతి ఒక్క కాలేజీకి ఒక సొసైటీ ఫర్ ఇన్నోవేషన్ ఉంటుంది. అదే మనకి స్కూల్స్లో ఉంటాయి. ఎయిత్ క్లాస్ ఆన్వర్డ్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళకు వచ్చిన కొత్త ఆలోచనలన్నీ కూడా ఇన్నోవేటివ్ ఐడియాస్ అన్ని తీసుకుంటారు. ఆ ఐడియాస్ అన్నీ కూడా వాళ్ళు లోకల్గా ఇంప్లిమెంట్ చేస్తారు, మాకు కూడా ఇస్తారు. స్టేట్ లెవెల్లో ఒక సొసైటీ ఉంటుంది. ఎవ్రీ డిపార్ట్మెంట్ నూట ముప్పై మూడు డిపార్ట్మెంట్లకి నూట ముప్పై మూడు మంది ఇన్నోవేషన్ ఆఫీసర్లు పెట్టాను. మీరు పనికొస్తుంది ఆలోచనలు ఉంటే వాళ్ళన్నీ అక్కడ అమలు చేస్తారు. ఇలాంటి ఇంజనీరింగ్ కాలేజీలు బేస్ చేసుకుని మన నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇవ్వచ్చు.
కమతమూరులో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ముఖ్యమంత్రి ప్రారంభించారు. వంద శాతం వ్యక్తిగత మరుగుదొడ్లను నిర్మించుకున్న కమతమూరు ప్రజలను అభినందించారు. అక్కడే ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేపడుతున్నామని, ఏడాదికి లక్ష చొప్పున నిర్మించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. పండ్లు, కూరగాయల సాగును పెంచుకోవాలని రైతులకు చంద్రబాబు సూచించారు.
పండ్ల తోటలు, కూరగాయలు, పూలు ఎక్కువ పండించే ప్రాంతం మన కుప్పం నియోజకవర్గం. నేను దానికే ఆలోచించాను. అవసరమైతే మన నియోజకవర్గంలో, అవసరమైతే ఈ ప్రాంతంలో గ్రీన్ హౌస్ ఏదైతే ఉందో దీనికోసం డెబ్బై పర్సెంట్ మేము సబ్సిడీ ఇస్తాం, మీరు ముప్పై పర్సెంట్ పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని ఈ సంవత్సరం నుంచే ప్రారంభిస్తాం, ఇప్పటి నుంచే ప్రారంభిస్తాం.
కుప్పం మండలంలోని సామగుట్టపల్లిలోనూ చంద్రబాబు పర్యటించారు. భవన నిర్మాణ కార్మికులతో సమావేశమై ఇరవై ఎనిమిది కార్మిక సంఘాలకు ప్రమాద బీమా పత్రాలను అందజేశారు. ప్రమాద బీమాపై అవగాహన కల్పించారు.
ఎక్కువ ఇబ్బందుల్లో ఉండేది అసంఘటిత కార్మికులున్నారు, వివిధ రకాల పనులు చేస్తున్నారు. జీవనోపాధి జీవనోపాధి కోసం రాత్రి మగళ్ళు కష్టార్జితం చేస్తున్నారు. నేను అందుకనే ఆలోచించాను, మీలో తెలివితేటలు పెంచాలి, మీ ఆదాయం పెంచాలి, మీకు మెలకు మన నైపుణ్యాన్ని పెంచాలి, అంతేకాకుండా మీకు భద్రత కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు బీమా పథకాన్ని తీసుకొచ్చాను.
చంద్రన్న బీమా అనే పథకం తీసుకొచ్చి భవిష్యత్తులో ఎవరెక్కడ చనిపోయినా యాక్సిడెంట్ చనిపోతే ఐదు లక్షల రూపాయలు రియల్ టైంలో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆదుకునే విధానాన్ని నేను కొనసాగిస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
పుష్కరాల సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు రోజుల్లో పన్నెండు అంశాలపై చర్చలు జరిపేలా ప్రణాళికలు రూపొందించామని ముఖ్యమంత్రి చెప్పారు. ఏ ఇంట్లో ఎలాంటి కార్యక్రమం జరిగినా ఒక మొక్క నాటి సంరక్షించాలని సూచించారు.